అలా పట్టుకోండి అంతే, బ్రేక్లే చెప్తా.
ఈరోజు ఆటో డ్రైవర్లు సేవల ప్రోగ్రామ్కి వచ్చేసి ఉన్న మన Honourable Speaker, Honourable Incharge Minister and Honourable M P and other public representatives and auto drivers, మీ అందరికీ నమస్కారాలు. ఈరోజు మన జిల్లాలో ఈ స్కీమ్ కింద మనం thirteen thousand seven fifty three మెంబర్స్కి డబ్బు క్రెడిట్ చేయడం జరుగుతుంది. టోటల్ వాల్యూ చూస్తే ఇరవై కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక జిల్లాలోనే అవుతున్నాయి. ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి యావరేజ్ చూస్తే మనం రెండు వేల మందికి ఇస్తున్నాము. దీంట్లో ఆటో డ్రైవర్స్తో పాటు మనం క్యాబ్ డ్రైవర్స్ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఐదు రూపాయలు ప్రభుత్వం పంచే కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసి మన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర గారికి, జిల్లా కలెక్టర్ విజయకృష్ణ గారికి, రాజన సూర్యచంద్ర జనసేన పార్టీ నాయకులు, రమణమ్మ గారు జెడ్పీటీసీ, మన దాడి రత్నాకర్ గారు తెలుగుదేశం కార్యదర్శి, గవిరెడ్డి వెంకటరమణ గారు, సత్యనారాయణ గారు, అప్పలనాయుడు గారు.
నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు ఆటోలో బయలుదేరారు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో విజయవాడకు వస్తా ఉన్నారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా మా అందరితో చొక్కాలు వేయించి మమ్మల్ని కూడా ఆటోలో ఎక్కించుకుని మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. మరి మరొకసారి ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి గౌరవ పెద్దలు, మనందరికీ ఆప్తులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అలాగే గౌరవ
ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమం ఇది ప్రభుత్వానికి. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా రాత్రి రాత్రి మీద మన జిల్లా వచ్చినటువంటి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు సోదరుడు రవీంద్ర గారు, అలాగే సోదరుడు మన ఎంపీ గారు, వారికి కూడా నమస్కారం తెలియజేస్తాను. మనందరి తరఫున ఎంపీ గారికి శుభాకాంక్షలు తెలియజేయాలి. ముందు తప్పని కూడా ఎందుకంటే ఇండియా లెవెల్లో రైల్వే దీనికి చైర్మన్, ఇది మొదటిసారి కాదు రెండోసారి. ఇది చాలా మంచి పోస్టు, చాలా పెద్ద పోస్టు మొన్న అనౌన్స్ చేశారు. అంచేత మన నర్సీపట్నం తరఫున, మన అందరి తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి భగవంతుడు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ఆ, గౌరవనీయులైన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు.
చెప్పే పెద్ద మనసున్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు.
కనుక నవ్వు తెప్పించే కొటేషన్లు కూడా ఉన్నాయి స్వామి. అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూశాడు. అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు. ఇంకోటి, హాయ్ అని ఆశ పెంచద్దు, బాయ్ అని బాధ పెట్టద్దు. అంటే ఎప్పుడు ఆటో వెనకాల బండి ఉంటే నవ్వుతూ ఉంటాం. సమాజం పట్ల మాకున్న
ఇరవై కోట్ల అరవై రెండు లక్షల చెక్కు, అక్షరాల ఇరవై కోట్ల అరవై రెండు లక్షల చెక్కు. ఇప్పుడు మనం వర్గం చెక్కుని స్పీకర్ గారు నర్సీపట్నం ఆటో డ్రైవర్ స్టాండ్ వాళ్ళందరికీ అందిస్తున్నారండి.